మహాభారతంలో ఉదాత్తమైన పాత్రల గురించి మాట్లాడుకోగానే కర్ణుడి ప్రస్తావన తప్పకుండా వస్తుంది. కానీ వికర్ణుడి పేరు ఎప్పుడైనా విన్నారా? వికర్ణుడు ఎవరో కాదు, నూరుగురు కౌరవులలో ఒకడు. కానీ అన్యాయం జరిగిన రోజున ఆ ఒక్కడే దుర్యోధనుని ఎదిరించి నిలబడ్డాడు. అలాగని కురుక్షేత్ర సంగ్రామంలో పాండవుల పక్షం వహించాడా అంటే అదీ లేదు. సోదరుని బంధాన్ని కట్టుబడి కౌరవుల పక్షాన్ని యుద్ధం చేశాడు. వికర్ణుడు అందరు కౌరవుల్లాగానే హస్తినలో అల్లారుముద్దుగా పెరిగాడు. సకల అస్త్రవిద్యలను అవపోసన పట్టాడు. తన సోదరులతో కలిసి భీష్మ, ద్రోణ, కృపాచార్య వంటి అతిరథుల వద్ద యుద్ధ విద్యలు నేర్చుకున్నాడు. బహుశా అలా నూరుగురిలో ఒక్కరిగా వికర్ణుని కథ సాగిపోయేదేమో. కానీ ద్రౌపది వస్త్రాభరణం సమయానికి అతను వెలుగులో కనిపిస్తాడు. ఆ ఘట్టంలో పాండవులను కపటజూదంలో ఓడించిన దుర్యోధనుడు అందుకు పణంగా ద్రౌపదిని ఈడ్చుకురమ్మని దుశ్శాసనుని పంపుతాడు. ఆ సందర్భంలో భీష్మ, ద్రోణ వంటి పెద్దలంతా తల వంచుకుని ఉండిపోతే వికర్ణుడు ఒక్కడే అలా చేయడం తప్పంటూ వాదిస్తాడు. వారి చర్యల వల్ల కురువంశానికే మచ్చ వస్తుందని హెచ్చరిస్తాడు. ఆ సమయంలో వికర్ణుడు నోరు మూయిస్తాడు కర్ణుడు. మాయాజూదంలో ఓడిపోయిన పాండవులు అరణ్యవాసాన్ని, అజ్ఞాతవాసాన్ని గడపడం, తమ రాజ్యాన్ని తిరిగి ఇవ్వమంటూ కృష్ణుని ద్వారా దుర్యోధనునితో సాగించిన రాయబారం విఫలం కావడం, ఇవన్నీ కూడా కురుక్షేత్ర సంగ్రామానికి దారితీసే విషయం తెలిసిందే. ధర్మం పాండవుల పక్షాన ఉందని తెలిసినా, తాము ఓడిపోతామని ముందే గ్రహించినా సరే వికర్ణుడు తన అన్నను అనుసరించడానికే సిద్ధపడతాడు. అలాగని ఏదో తూతూ మంత్రంగా యుద్ధం సాగించలేదు. కురుక్షేత్ర సంగ్రామం నడిచిన ప్రతిరోజు అతని ప్రతిభ మార్మోగుతూనే ఉండేది. వికర్ణుడు అద్భుతమైన వీలుకాడు. విలువిద్యలో కర్ణుని తర్వాత ఎన్నదగిన యోధుడు. అందుకే భగవద్గీత తొలి అధ్యాయమైన అర్జున విషాద యోగంలో 8వ శ్లోకంలో వికర్ణుని ప్రస్తావన వస్తుంది. వికర్ణుడు ఎంత గొప్పవాడైనా అతను కౌరవుల పక్షాన పోరాడుతున్నాడు కాబట్టి మృత్యువు తప్పలేదు. కురుక్షేత్ర సంగ్రామంలోని 14వ రోజున వికర్ణుడు భీముని ఎదుర్కొంటాడు. వారిరువురి మధ్య జరిగిన భీకర యుద్ధంలో వికర్ణుడు ప్రాణాలను విడుస్తాడు. వికర్ణుని మృత్యువుకు భీముని మనసు సైతం భారమైపోయిందంటారు. అసలు ఒక కథనం ప్రకారమైతే భీముడు వికర్ణునితో యుద్ధం చేసేందుకు ఇష్టపడడు. కానీ క్షాత్రధర్మం ప్రకారం పోరాడి తీరవలసిందే అంటూ అతన్ని రెచ్చగొడతాడు వికర్ణుడు. అలా తుది వరకు తను నమ్మిన ధర్మానికే కట్టుబడిన వీరుడు వికర్ణుడు. అందుకే ఇప్పుడిప్పుడే వికర్ణుని గురించి గాథలు మళ్లీ ప్రచారంలోకి వస్తున్నాయి. గత ఏడాది చింతకింది శ్రీనివాసరావు అనే రచయిత వికర్ణుని గురించి తెలుగులో ఒక పుస్తకాన్ని సైతం తీసుకువచ్చారు. చూసారా ఫ్రెండ్స్, మనకు తెలియని మహావీరులు మన పురాణాల్లో చాలామంది ఉన్నారు. వారందరి కథలు కూడా ఇలా వెలుగులోకి రావాలని మనసారా కోరుకుందాం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ మీతో పంచుకునే అవకాశం నాకు కల్పించండి. Thank you.